కాకినాడ జిల్లా క్షీరాబ్ది ద్వాదశి పర్వదినం సందర్భంగా అన్నవరం సత్యనారాయణ స్వామి తెప్పోత్సవం బుధవారం సాయంత్రం పంపా సరోవరంలో ఘనంగా జరిగింది. సాయంత్రం కొండపై నుండి స్వామి అమ్మవార్లను కొండ దిగువ పంపా సరోవరం వద్దకు తీసుకువచ్చి అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం 7 గంటలకు పంపా సరోవరంలో హంసవాహనంపై స్వామి అమ్మవార్లు 3 మార్లు నౌకా విహారం చేశారు. ఈ కార్యక్రమం నందు ఆలయ చైర్మన్ ఐవి రోహిత్, ఈవోకే రామచంద్ర మోహన్, స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మొదలైన వారు పాల్గొనగా రాష్ట్ర నలుమూలల నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి తెప్పోత్సవ కార్యక్రమం నందు పాల్గొని కనులారా వీక్షించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అధికారులు ఏర్పాటు చేయగా పోలీసువారు ప్రతిష్టమైన బందోబస్తు కల్పించారు.
అన్నవరం దేవస్థానంలో కార్తీక మాసం ఉత్సవాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక మాసంలో లక్షలాదిగా భక్తులు విచ్చేసి స్వామివారి వ్రతాలు జరుపుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం సాంప్రదాయకంగా వస్తుంది. ఈ కార్తీక మాసంలో ప్రధానమైన రెండు ఘట్టాలు, ఒకటి హంసవాహనం మీద పంపా సరోవరంలో స్వామివారి తెప్పోత్సవం, అదేవిధంగా కార్తీక పౌర్ణమి ఉత్సవం. ఇంట్లో ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా స్వామివారి నౌకా విహారం రత్నగిరి కొండ పక్కనున్న పంపా సరోవరంలో ఇప్పుడే ప్రారంభమైంది. దాదాపు 30 నుంచి 40 వేల మంది భక్తులు ఈ నౌకా విహారాన్ని, ఈ తెప్ప మహోత్సవాన్ని తిలకించడానికి విచ్చేశారు. ముందుగానే వచ్చే భక్తులు రాకని ముందుగానే అంచనా వేసి అందుకు అనుగుణంగా దేవస్థానం తరఫున, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇతర ప్రభుత్వ శాఖలన్నిటికీ సమన్వయంతో పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. బ్యారికేడింగ్ పంపా సరోవరం గట్లు అన్ని వైపులా కూడా బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం, ప్రత్యేక విద్యుత్ అలంకరణ, అదేవిధంగా హంసవాహనం ప్రత్యేక అలంకరణ, ఈ తెప్పోత్సవం సజావుగా జరగడానికి నావిగేషన్ రూట్ను కూడా ముందుగానే మార్కింగ్ చేయడం జరిగింది. ఇప్పుడే సోమవారం నౌకావిహారం, సోమవారం అమ్మవారి నౌకావిహారం ప్రారంభమైంది. పంపా సరోవరంలో దాదాపు గంట సేపు ఈ ఉత్సవం జరగనుంది. పంపా సరోవరంలో 3 రౌండ్లు హంసవాహనం విహారం చేయడంతో ఈ తెప్పోత్సవం ముగుస్తుంది. సందర్భంగా భక్తులకి మంచినీటి వసతి, ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 15వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా దాదాపు 1,50,000 మంది వరకు భక్తులు అంచనా వస్తారని అంచనా వేసి అందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తాత్కాలిక మరుగుదొడ్లు, మంచినీటి వసతి, అదనపు పారిశుద్ధ్య సిబ్బందిని, అదేవిధంగా అదనపు సెక్యూరిటీ గార్డుని, ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ నియంత్రణ, ఇవన్నిటి కోసం కూడా చర్యలు చేపట్టడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం పర్మనెంట్గా 450 వసతి గదులు ఉన్నాయి. ఆ గదులకు అదనంగా ఉచిత వసతిని కూడా కొండపైన, కొండ కింద వివిధ ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు ఎవరూ ఏ ఇబ్బంది లేకుండా వ్రతాలు పూర్తి చేసుకుని స్వామివారిని దర్శించుకుని సౌకర్యవంతంగా వెళ్లేలా దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 15వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి కొండ కింద తొలిపావంచా వద్ద నుండి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో కూడా లక్షలాది మందిగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తూ ఉన్నాం. అందుకు అనుగుణంగా కొండ చుట్టూ 11 కిలోమీటర్ల దూరంలో 10 చోట్ల భక్తుల విరామస్థలి ఏర్పాటు చేస్తాం. అన్ని చోట్ల కూడా మంచినీటి సదుపాయం, గిరి ప్రదక్షిణ మార్గంలో ప్రత్యేకంగా తాత్కాలిక మరుగుదొడ్లు, బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కార్తీక పౌర్ణమోత్సవం, ఈ నౌకా ఉత్సవం, అదేవిధంగా గిరి ప్రదక్షిణ ఉత్సవాల్లో పాల్గొనాలని కోరుతున్నాం.